చీకటి పడుతున్న సమయంలో కూలి పనులకు వెళ్లిన గోపాల్, అతని భార్య సుజాత ఇంటికొస్తారు. ఇంటి దగ్గర ఆడుకుంటూ ఉండే తమ పొడుగు చేతుల కూతురు లావణ్య కనిపించలేదు. దాంతో కంగారు పడుతూ,
ఏవండి, మన పొడుగు చేతుల కూతురు ఎక్కడికి వెళ్ళిందంటారు? కంగారు పడకు సుజాత, ఇంటి చుట్టుపక్కల చూద్దాం
అంటూ ఇంటి చుట్టుపక్కల చూస్తారు. ఎక్కడా లావణ్య కనిపించలేదు. ఇద్దరూ కలిసి ఎక్కడికి వెళ్ళిందోనని మాట్లాడుకుంటూ ఉండగా లావణ్య ఇంటికొస్తుంది. కూతుర్ని చూడగానే వాళ్ల మనసు కుదుట పడింది.
చీకటి పడుతుండగా ఎక్కడికి వెళ్ళావు తల్లి? మేమొచ్చేసరికి నువ్వింటి దగ్గర కనిపించలేదు. ఇద్దరం ఎంత కంగారు పడ్డామో తెలుసా? ఎక్కడికెళ్ళావు చిట్టి తల్లి?
అని అడిగిన సుజాత మాటలకు ఏడుస్తూ, అమ్మా, నాకింత పొడుగు చేతులు ఎందుకున్నాయమ్మా?
ఏమైంది తల్లి?
నా తోటి వాళ్ళు వీధిలో ఆడుకుంటుంటే నేను వెళ్ళాను. కానీ నాతో ఎవ్వరూ ఆడుకోలేదు. నా పొడుగు చేతులు చూసి నీలాంటి చేతులు దయ్యాలకే ఉంటాయి, నువ్వు దయ్యానివి, మేము నీతో ఆడుకోమని అంటున్నారమ్మా.
ఇలా చూడమ్మా, నువ్వేం బాధపడకు. అందర్లా కాకుండా నీకా దేవుడు ఇంత పెద్ద చేతులిచ్చాడంటే నువ్వు అదృష్టవంతురాలివి. ఎవరి మాటలు పట్టించుకోవద్దు. రేపటి నుండి నేను పనికి వెళ్లకుండా నీతోనే ఇంటి దగ్గరుంటాను. ఇద్దరం కలిసి ఆడుకుందాం
అని చెప్పిన సుజాత మాటలకు లావణ్య సంతోషిస్తుంది. మరుసటి రోజు భర్తకు కట్టిన అన్నం డబ్బాని ఇస్తూ,
ఏవయ్యా, నేను ఈ రోజు నుండి పనికి రావటం లేదు, ఇంటి దగ్గరే ఉంటాను. నువ్వొక్కడివే కూలి పనికి వెళ్ళు. నేను ఇంటి దగ్గరుండి పాపని చూసుకుంటాను. అలాగే సుజాత, పాప జాగ్రత్త
అని చెప్పి వెళ్ళిపోతాడు. సుజాత లావణ్య దగ్గరికొచ్చి దాగుడు మూతలాడుకుందామా అంటూ ఆట ఆడటం మొదలెడుతుంది. అలా తల్లి కూతుళ్ళు దాగుడు మూతలు ఆడుకుంటారు. కొద్ది సమయం తరువాత తల్లి సుజాత కూతురుతో ఇలా అంటుంది.
అమ్మా లావణ్య, ఊరికే ఆటలేం ఆడుకుందాం చెప్పు. ఇప్పుడు కొద్దిసేపు చదువుకుందాం తల్లి. పద, పుస్తకాల షాప్కి వెళ్ళి పలక బలపం తెచ్చుకుందాం
అని సుజాత చెప్పడంతో లావణ్య సంతోషిస్తుంది. ఇద్దరూ కలిసి ఆ ఊళ్ళో ఉన్న స్టేషనరీ షాప్కి వెళ్లి పలకా బలపం కొనుక్కుంటారు. తిరిగి ఇంటికి వెళ్తుంటే, అమ్మా, నాకు చదువు నేర్పిస్తానన్నావు కదా, చదువుకుంటే ఏమొస్తుంది?
చదువు చాలా విలువైనది తల్లి. మనం బాగా చదువుకుంటే అది మనకు మంచి భవిష్యత్తునిస్తుంది.
ఎలా?
అబ్దుల్ కలాం అనే ఒక గొప్ప వ్యక్తున్నాడు తల్లి. చిన్నతనంలో చాలా పేదరికంలో పెరిగాడు. కాని పట్టుదలగా చదివి ప్రపంచం గర్వించే విధంగా ఎదిగాడు.
ఇవన్నీ నీకెలా తెలుసమ్మా?
నేను చిన్నప్పుడు చదువుకున్నాను తల్లి.
అని కూతురితో మాట్లాడుతూ ఇంటికొస్తారు. ఇంట్లో కూర్చుని లావణ్యకి అఆలు పెట్టిస్తూ ఉంది. వాటిని లావణ్య రాస్తూ ఉంది. అలా రోజులు గడుస్తుంటాయి. ప్రతిరోజు సుజాత తన పొడుగు చేతుల కూతురుతో కాసేపు ఆడుకోవటం, కాసేపు చదివించటం చేస్తూ ఉండేది. ఓ రోజున ఇద్దరు పిల్లలు స్కూల్ యూనిఫాంలో బ్యాగులు వేసుకుని ఇంటికి వెళ్తుంటారు. వాళ్లని లావణ్య చూస్తుంది. సుజాతని అడుగుతుంది. అమ్మా, వాళ్ళంతా సంచులు వేసుకుని ఎక్కడికి వెళ్తున్నారు?
లావణ్య, అవి సంచులు కాదమ్మా, బ్యాగులు. అందులో బుక్స్ ఉంటాయి. వాళ్ళు స్కూల్ నుండి ఇంటికి వెళ్తున్నారు.
అమ్మా, నేను కూడా స్కూల్కి వెళ్ళి చదువుకుంటాను
సరే తల్లి, మీ నాన్నొచ్చాక మాట్లాడతాను
అని కూతురికి సర్ది చెప్పింది. చీకటి పడ్డాక పనికి వెళ్లిన గోపాలం తిరిగి ఇంటికొచ్చాడు. అన్నం తిని గోపాలం కుదుటపడిన తరువాత కూతురు చదువు గురించి సుజాత చెప్పింది.
ఆ పొడవు చేతుల్ని చూసుకుంటూ బాధపడుతూ ఇంట్లో కూర్చోవడం కంటే అలా నలుగురిలో ఉంటే బాధ మర్చిపోతుంది. రేపే వెళ్ళి మాట్లాడదాం
అని చెప్పగానే సుజాత ఒప్పుకుంటుంది. మరుసటి రోజు ఉదయం గోపాలం, సుజాత లావణ్యని తీసుకుని దగ్గరలో ఉన్న స్కూల్కి వెళ్తారు. ఆ స్కూల్ ప్రిన్సిపల్ రమణితో లావణ్య గురించి చెప్తారు. తన పొడవాటి చేతుల్ని చూపిస్తారు.
దేవుడిచ్చిన చేతుల్ని మనమేం చెయ్యలేం కదండి. మీరు టైంకి ఫీజు కట్టండి. మీ పాపని జాగ్రత్తగా చూసుకుంటాం. తనకిక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు
అని చెప్పడంతో గోపాల్ దంపతులకు నమ్మకం ఏర్పడింది. ఫీజు కట్టి లావణ్యని స్కూల్లో జాయిన్ చేయిస్తారు. కావలసిన బ్యాగు, బుక్స్, యూనిఫామ్ కొంటారు. వాటిని వేసుకుని లావణ్య మురిసిపోతూ ఉండేది. పొడుగు చేతులతో క్లాస్ రూంలోకి వచ్చిన లావణ్యని చూసి అందరూ నవ్వేవారు, హేళన చేసేవారు, లాస్ట్ బెంచ్లో కూర్చోబెట్టేవాళ్లు. బాధగా లావణ్య చదువుకుంటూ ఉండేది. ఓ రోజున క్లాస్ టీచర్ మాధవి లెసన్ చెప్తుండగా బెంచ్పై నుండి లేచి నిలబడి తన పొడుగు చెయ్యిని బ్లాక్ బోర్డుపై పెట్టి, మేడం, మీరిక్కడ తప్పుగా రాశారు, I word రావాలి, ఒకసారి చూడండి అంటూ చెప్పింది. మాధవికి లావణ్య చెప్పింది కరెక్టని తెలుసు, కాని ఒప్పుకుంటే మిగతా పిల్లల దగ్గర చులకనవుతానని భయమేసింది.
ఏ అమ్మాయి, టీచర్ నువ్వా నేనా? నాకంటే బాగా తెలుసా నీకు?
టీచర్, నాకు మీకంటే బాగా తెలియకపోవచ్చు, కానీ మీరీరోజు చెప్పే లెసన్ నేనింటి దగ్గర నిన్ననే చదివాను. మీరక్కడ రాసింది తప్పు టీచర్.
నేను చెప్పింది తప్పంటావా? చేతులు పట్టు
అనగానే లావణ్య చేతులు చాపింది. దాంతో టీచర్ గట్టిగా కొట్టింది. లావణ్య చేతులు ఎర్రగా కమిలిపోయాయి.
నాకెదురు చెప్పినందుకు పనిష్మెంట్ ఇస్తున్నా. అక్కడున్న ట్యాప్ దగ్గర నుండి వాటర్ పట్టుకొచ్చి బయటున్న చెట్లకి పోయి. ఈరోజు లంచ్ టైం వరకు చెట్లకి వాటర్ పోస్తూనే ఉండు
అని చెప్పగానే లావణ్య క్లాస్ రూమ్ నుండి బయటకొస్తుంది. టీచర్ మాట కాదనలేక లావణ్య ఒక్క దగ్గరే కూర్చొని తన పొడవాటి చేతులతో చెట్లకు నీళ్లు పోస్తూ ఉంది. కొద్దిసేపటికి లంచ్ బెల్ మోగడంతో లావణ్య క్లాస్మేట్స్ అయిన ధరణి, రక్షిత లావణ్య దగ్గరికి వస్తారు. హలో పొడుగు చేతుల అమ్మాయి, అవి చేతులా లేక అనకొండలా? నిన్న సినిమాలో చూశాను, అచ్చం దయ్యం చేతుల్లాగే ఉన్నాయి నీ చేతులు. నా చేతులెలా ఉంటే నీకెందుకు? ఏమో, మీరు చూసి నవ్వుతున్న ఈ చేతులే మిమ్మల్ని కాపాడొచ్చు, ఎవరికి తెలుసు? నీ పొడుగు చేతులతో నీ ఫుడ్ నువ్వే సరిగా తినలేవు, మమ్మల్ని కాపాడతావా? జోక్ బాగుంది. దయ్యం పిల్ల, అదిగో అక్కడ దూరంగా ఉన్న చెట్టు దగ్గర మా లంచ్ బాక్స్లున్నాయి, వెళ్ళి తీసుకురా. నేనెందుకు తెస్తాను, మీరే వెళ్ళి తెచ్చుకోండి. అవునా, సరే ఇక్కడే ఉండు అని రక్షిత, ధరణి ఇద్దరూ కలిసి మాధవి మేడం దగ్గరికి వెళ్తారు. మేడం, ఆ పొడుగు చేతుల అమ్మాయి మిమ్మల్ని తిడుతోంది, మీరు లెసన్ సరిగా చెప్పటం లేదని ప్రిన్సిపల్కి చెప్తానంటుంది అంటూ చెప్తారు. అది మాధవి టీచర్ నిజమని నమ్మింది. కోపంతో,
ఇలా చూడండి, మీరేం చేస్తారో నాకు తెలీదు. నేను మీకు ఫుల్ సపోర్ట్ చేస్తాను. ఆ పొడుగు చేతుల పొగరు అమ్మాయి స్కూల్ నుండి వెళ్లిపోయేలా చెయ్యాలి.
సరే టీచర్ అని చెప్పి అక్కడి నుండి వస్తూ లావణ్య లంచ్ బాక్స్ తీసుకుని లావణ్య దగ్గరికి వచ్చారు. మీరేంటి నా లంచ్ బాక్స్ పట్టుకున్నారు? నీ పొడవు చేతులతో లంచ్ చేయటం రాదు కదా, పైగా చాలాసేపటి నుండి చెట్లకు నీళ్లు పోసి నీ చేతులు అలసిపోయుంటాయి, అందుకే మాధవి టీచర్ నీకు లంచ్ తినిపించమని చెప్పింది అంటూ బాక్స్లో ఉన్న రైస్ని కింద పడేస్తారు. ధరణి, రక్షిత నవ్వుకుంటూ వెళ్లిపోతారు. మరుసటి రోజు నుండి మాధవి టీచర్ లావణ్యని క్లాస్ విననివ్వకుండా ఏదో ఒక పని చెప్తూ ఉంది. అలా రోజులు గడుస్తుండగా ఓ రోజు ప్రిన్సిపల్ లావణ్య తల్లిదండ్రుల్ని పిలిచింది.
మేడం, ఉన్న పలంగా రమ్మన్నారు. ఇలా చూడండి, జాయిన్ చేసేటప్పుడు మీ అమ్మాయికి చదువుకోవడం అంటే ఇష్టమని చెప్పారు. కానీ మీ అమ్మాయి అన్ని సబ్జెక్టులలో ఫెయిల్ అయిపోయింది. పైగా క్లాస్ టీచర్పై జోకులు వేస్తూ చాలా అల్లరి చేస్తోంది. ఇలాంటి అమ్మాయి మా స్కూల్లో ఉంటే మా స్కూల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఇక మీ అమ్మాయిని తీసుకెళ్ళండి
అని ప్రిన్సిపల్ చెప్తుండగానే గట్టిగా అరుపులు వినిపిస్తాయి. ప్రిన్సిపల్ తన పక్కనే ఉన్న కిటికీ వైపు చూసింది. అక్కడ ఒక కిడ్నాపర్ ధరణిని ఎత్తుకుపోతుంటాడు. అది చూసిన లావణ్య తన పొడవాటి చేతులు కిటికీలో నుండి బయటికి పెట్టి కిడ్నాపర్ కాళ్లను గట్టిగా పట్టుకుంది. ధరణి అతని చేతుల్లో నుండి తప్పించుకొని ఏడుస్తూ ప్రిన్సిపల్ దగ్గరికి వస్తుంది.
ధరణి, నీకేం కాలేదు కదా?
లేదు మేడం అంటూ లావణ్య దగ్గరికి వెళ్లి లావణ్య చేతులు పట్టుకొని, సారీ లావణ్య, నీ మంచితనం తెలుసుకోలేకపోయాను. నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. అయినా ఈరోజు నా ప్రాణాలు నువ్వు కాపాడావు. చాలా thanks Lavanya.
ఏమైంది ధరణి?
సారీ మేడం, తన పరీక్షలో ఫెయిల్ అవ్వడానికి నేను రక్షిత కారణం అంటూ జరిగిన విషయం ప్రిన్సిపల్కి చెప్పడంతో ప్రిన్సిపల్ సీరియస్గా,
ఏంటి మాధవి, పిల్లలు తప్పు చేస్తే మందలించి వదిలేయాలి కాని ఇలా కక్ష పెట్టుకొని వేరే పిల్లల్ని కూడా చెడగొడుతున్నావా? నిన్ను డిస్మిస్ చేస్తున్నాను, వెళ్ళిపో.
మేడం, టీచర్ని క్షమించండి. తనకి కూడా నాలాంటి కూతురుండుంటుంది. మాకు చదువు ఎంత అవసరమో టీచర్కి ఈ జాబ్ కూడా అంతే అవసరం. ఈ ఒక్కసారికి వదిలేయండి అంటూ లావణ్య చెప్పగానే లావణ్య మంచి మనసు అర్థం చేసుకున్న టీచర్ ఆ స్కూల్లో లావణ్యని బాగా చూసుకుంటూ గుడ్ స్టూడెంట్ గా తీర్చిదిద్దుతారు. ఒక కాలేజీలో పొడుగు జుట్టు అంజలి, పొట్టి జుట్టు కావ్య అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు చదువుకుంటూ ఉంటారు. ఆ కాలేజ్ మొత్తానికి అంజలి లాంటి పొడవైన జుట్టు ఎవ్వరికీ ఉండేది కాదు. దాంతో అంజలి అలా నడుచుకుంటూ వెళ్తుంటే కాలేజీలోని కుర్రాళ్ళు మొత్తం వావ్ అంటూ కళ్ళు పెద్దవి చేసి నోర్లు కప్పలా తెరిచి చూస్తుంటారు. అది కావ్య చూసి కుళ్ళుకునేది. మరీ అంతలా కుళ్ళుకోకు చెల్లి, మనసు పాడవుతుంది అని చెప్తూ ఉండగా స్టైల్గా ఉండే అర్జున్ వాళ్ళ దగ్గరికొచ్చాడు.
మీలాంటి అందమైన అమ్మాయికి ఇలాంటి పొడవాటి జుట్టు మరింత అందాన్ని తీసుకొచ్చి పెడుతుంటే పొట్టి జుట్టుతో యావరేజ్గా ఉండేవాళ్ళు కుళ్ళుకోవడంలో తప్పులేదు అంజలి
అంటూ కావ్యాని చూసి చిలిపిగా నవ్వుతాడు. కావ్య కోపంతో వెటకారంగా, మరింత అందం ఎక్కడి నుండి తీసుకొచ్చి పెడుతుంది నాయన ఆ పొడవాటి జుట్టు? అమెరికా నుండా, ఆస్ట్రేలియా నుండా, లేదంటే హిమాలయ పర్వతం నుండా, ఊరి చివర ఉన్న శ్మశానం నుండా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. అది చూసి అంజలి అర్జున్ నవ్వుకుంటారు. వెల్లర్జున్, నువ్వు సరదా కోసం అంటున్నా నా చెల్లి ఫీలవుతూ ఏడుస్తూ ఉంటుంది. అది ఏడవటం బాధపడటం నేను చూడలేను, వెళ్ళు.
మీ అక్క చెల్లెల గురించి నాకు తెలీదా? ఇప్పుడే తన దగ్గరికి వెళ్ళి కూల్ చేసి ఐస్ క్రీం తినిపిస్తాను
అని చెప్పి అర్జున్ అంజలి దగ్గరి నుండి వెళ్ళిపోతాడు. అంజలి తన పొడవైన జుట్టుతో అలా నడుచుకుంటూ క్లాస్ రూంలోకి వెళ్తుంది. అర్జున్ మాత్రం కావ్య కోసం కాలేజ్ మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా కావ్య కనబడదు. ఫీలవుతూ,
ఛ, తిరిగి ఇంటికి వెళ్ళిపోయి ఉంటుంది, క్లాస్కి వెళ్ళిపోదాం
అనుకుని క్లాస్ రూమ్ వైపు వెళ్తూ ఉంటాడు. గంట నుండి పొట్టి జుట్టుతో ఉన్న కావ్య తన ఫ్రెండ్ మాలినితో కలిసి మార్కెట్ మొత్తం తిరుగుతూ ఉంటుంది. మాలిని ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పకుండా తనకి కావలసిన సవరం గురించి వెతుకుతూ ఉంటుంది కావ్య. దాంతో మాలినికి కోపం వచ్చింది.
కావ్య, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇప్పుడు నువ్వు సమాధానం చెప్తే నేను నీతో ఉంటాను, లేదంటే నా స్కూటీ వేసుకుని వెళ్ళిపోతాను. ఆ తర్వాత నీ ఇష్టం
అని చెప్తుంది మాలిని. వెంటనే కావ్య బతిమాలింపుగా, ప్లీజ్ మాలిని, అంత పని చెయ్యకు, కొంచెం ఓపిక పట్టు. నేను వెతుకుతున్నది నీతో చెప్పడానికి సిగ్గుగా ఉంది, అందుకే చెప్పలేకపోతున్నా.
మనలో మనం సిగ్గుపడాల్సిన విషయమా? ఏంటి అది?
ఒకసారి నా జుట్టు చూసి మాట్లాడవే.
ఈరోజు కొత్తగా చూడ్డానికేముంది నీ జుట్టులో? అదే పొట్టి జుట్టు. నీ ముఖం కలర్ మారింది లేదు, నీ పొట్టి జుట్టు పెరిగింది లేదు
కదా. అది పెంచుకోవడానికే ఇప్పుడిలా కాళ్ళు నొప్పులు పుట్టేలా నేను తిరుగుతున్నాను, నిన్ను తిప్పుతున్నాను.
ఓహో, సవరం కోసం వెతుకుతున్నావా?
అమ్మయ్యా, ఇప్పటికైనా అర్థమైంది కదా. నీకెక్కడైనా కనిపిస్తే నాకు చెప్పు, అక్కడికి వెళ్ళి కావలసింది తీసుకుందాం అని కావ్య చెప్పగానే మాలిని ముసిముసిగా నవ్వుకుంటూ ముందుకు నడుస్తూ షాపులు చూస్తూ ఉంది. ఏ షాప్ ముందు కూడా వాళ్లకు సవరం కనిపించలేదు. ఇద్దరూ నిరాశగా ముఖాలు పెట్టారు. ఒకచోట ఇద్దరూ ఆగారు. సరిగ్గా అప్పుడే అర్జున్, రాకేష్ ఇద్దరూ కాలేజ్ క్యాంటీన్లో కూర్చొని కాఫీ తాగుతున్నారు.
చెప్పరా, ఏంటి నాతో నువ్వు మాట్లాడాలి అనుకున్నది? కావ్య గురించిరా. నువ్వు నాతో మాట్లాడేదుందని చెప్పినప్పుడే ఖచ్చితంగా అది కావ్య గురించని నేను గెస్ చేశాన్రా. ఎంతైనా నువ్వు కావ్యకి బెస్ట్ ఫ్రెండ్వి కదా. ఏమంటుంది తను? కావ్యకే కాదు, తమరికి కూడా నేనే బెస్ట్ ఫ్రెండ్నని మరచిపోవద్దు. అయినా కావ్యని పొట్టి జుట్టని ఎందుకురా ఏడిపిస్తున్నావు
అని రాకేష్ అనగానే అర్జున్ పక్కున నవ్వుతాడు. రాకేష్ కోపంగా చూస్తూ
హిహి అని అలా పళ్ళన్నీ బయట పెట్టి నవ్వకు, చిన్నపిల్లలుంటే భయపడి జ్వరం తెచ్చుకుంటారు
అని అనగానే అర్జున్ నవ్వటం ఆపేస్తాడు. వెటకారంగా,
పొట్టి జుట్టని ఏడిపిస్తున్న విషయం మాత్రమే చెప్పిందా, ఇంకేమైనా చెప్పిందా తమరి బెస్ట్ ఫ్రెండ్ పొట్టి జుట్టు కావ్య? అదిగో మళ్ళీ వెటకారం. అయినా నీకు తన అక్క అందంగా ఉంటే ఎందుకు, తన జుట్టు పొడవుగా ఉంటే ఎందుకు, హై హీల్స్ వేసుకుంటే ఎందుకు? నువ్వు ప్రేమించేది కావ్యని కదా, తన అక్క అంజలిని కాదు కదా. కాదురా, నేను సిన్సియర్గా లవ్ చేస్తున్నది కావ్యాని, అంజలిని కాదు. కాకపోతే అంజలికి ఉన్న పొడవాటి జుట్టును అడ్డుగా పెట్టుకొని అలా కావ్యని ఏడిపిస్తూ ఉంటాను, జస్ట్ ఫర్ ఫన్. ఇక్కడ నువ్వు ఫన్ అంటూ కూర్చున్నావు, అక్కడ కావ్య సీరియస్గా
అని చెప్పడం ఆగిపోయాడు. అప్పుడు తనకు సవరం గురించి అర్జున్కి చెప్పనని కావ్యకి చేసిన ప్రమాణం గుర్తొచ్చింది. దాంతో సడన్గా ఆగిపోయాడు. దాంతో అర్జున్ కంగారు పడుతూ,
కావ్యకి సీరియస్సా? ఏమైందిరా?
సీరియస్ కాదురా, సీరియస్గా ఏడుస్తూ ఇంటి దగ్గరే ఉండిపోయిందని చెప్తున్నాను. అవునా, నేను ఫోన్ చేసి సారీ చెప్తానులేరా, నువ్వు ఫీల్ కాకు
అని చెప్పి అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెంటనే రాకేష్ ఫోన్ తీసి కావ్యకి ఫోన్ చేస్తాడు. చెప్పు రాకీ.
వెళ్ళిన పని అయిపోయిందా?
ఇంకా లేదు రాకీ, చూస్తున్నాం. అర్జున్ కలిశాడా?
అవును కావ్య, నీకు కాల్ చేస్తానని చెప్పాడు. వెళ్ళిన పని తొందరగా కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోండి. బాయ్
అని చెప్పి రాకేష్ ఫోన్ పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నువ్వు రాకేష్తో మాట్లాడుతుంటే నాకు ఒక అనుమానం వచ్చిందే కావ్య. ఏంటి ఆ అనుమానం? దేనికి సంబంధించింది? నీ పొట్టి జుట్టుకు సంబంధించిందే. మీ అక్క జుట్టులా పొడవుగా ఉండాలని సవరం తీసుకోవాలని వచ్చావు, బానే ఉంది. కానీ మీ అక్క జుట్టు ఎంత పొడవుగా ఉందో నువ్వు కొలిచి చూసావా? లేదే, అలా ఎప్పుడూ కొలిచి చూడలేదు. కొలత తెలియకుండా ఎలా తీసుకుంటావే మరి? ఇప్పుడు తీసుకుని వెళ్ళి రాత్రికి అక్క పడుకున్న తరువాత కొలత కొలిచి తీసుకుంటాను అని చెప్పి మాలినితో కలిసి సవరాల షాప్లోకి వెళ్తారు. అక్కడ నచ్చింది తీసుకుని వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి అంజలి బెడ్ మీద పడుకుని ఉంటుంది. కావ్య నెమ్మదిగా టేప్ పట్టుకుని అంజలి దగ్గరికి వస్తుంది. అంజలి జడని బెడ్ పొడవున్న కొలత తీసుకుంటూ ఉండగా టేపు చిక్కుకుంటుంది. కావ్య కొంచెం కంగారు పడుతూ టేప్ లాగుతూ ఉండగా అంజలి జుట్టు ఊడిపోతుంది. అంతే, కావ్యకి ఆ క్షణం చెప్పలేనంత నవ్వొస్తుంది. కానీ ఆ క్షణం నవ్వే సమయం కాదని ఊరుకొని టేప్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజున అద్దం ముందు నిలబడి రెడీ అవుతున్న అక్క అంజలి దగ్గరికి గులాబీ పట్టుకుని వచ్చింది కావ్య. అక్క, నాకెలాగూ పొడవాటి జుట్టు లేదు, కనీసం నువ్వైనా నాకిష్టమైన ఈ గులాబీ పెట్టుకో. సరే చెల్లి అని చెప్పి గులాబీ తీసుకుని జడలో పెట్టుకుంటూ తనలో తాను, పిచ్చి చెల్లి, నా పొడవాటి జుట్టు విగ్గని తెలిస్తే ఏమవుతుందో ఏమో అనుకుని కాలేజ్ బ్యాగ్ తీసుకుంటుంది. కావ్య ముసిముసిగా నవ్వుకుంటూ తనలో తాను, నన్ను మన్నించక్క, అర్జున్ని నా సొంతం చేసుకోవడానికి కాలేజ్లో నీ పొడవాటి జుట్టు పరువు తీస్తున్నాను అని అనుకుంది. ఇద్దరూ కలిసి కాలేజ్కొస్తారు. అంజలి ఒక చోట తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. ఒక చెట్టు దగ్గర కావ్యాని అర్జున్ బ్రతిమాలుతూ ఉంటాడు.
ఏం చేస్తే నా మీద కోపం పోతుందో చెప్పు కావ్య, అదే చేస్తాను.
నువ్వు చెయ్యలేవు అర్జున్, నీకు నా మీద అంత ప్రేమ లేదు కదా. ఎప్పుడు చూడు మా అక్క పొడవాటి జుట్టు బాగుందని, నా జుట్టు పొట్టిగా ఉందని ఏడిపిస్తుంటావు. ఇక నీకు నా మీద ప్రేమెక్కడుంది? ఎలా ఉంటుంది చెప్పు?
అయ్యో కావ్య, అది జస్ట్ ఫర్ ఫన్. నిజంగా నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేను మనసారా ప్రేమిస్తున్నాను కావ్య. నీ ప్రేమ కోసం ఏమైనా చేస్తాను.
అయితే మా అక్క దగ్గరికి వెళ్ళి తనకి తెలియకుండా తన పొడవాటి జుట్టులో ఉన్న గులాబీ పువ్వును తీసుకురా, అప్పుడు నేను నీ ప్రేమని నమ్ముతాను అని చెప్పగానే అర్జున్కి కొంచెం దూరంలో గులాబీ పువ్వు పెట్టుకుని నిలబడిన అంజలి కనిపిస్తుంది. తన దగ్గరికొస్తాడు. అటు ఇటు చూస్తాడు. అంజలి తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండగా అర్జున్ గబుక్కున గులాబీని లాగాలని చూస్తాడు. అంతే, అంజలి పొడవాటి విగ్గు ఊడిపోతుంది. అది చూసి కావ్య పకపకా నవ్వుతూ ఉంటుంది. తన చేతిలో ఉన్న పొడవాటి విగ్గును అయోమయంగా చూస్తుంటాడు అర్జున్. గుండుతో ఉన్న అంజలి కోపంగా అర్జున్ని చూస్తుంది.
సారీ అంజలి, ఇది నేను కావాలని చెయ్యలేదు
అని చెప్పి పొడవాటి విగ్గును అంజలికిచ్చేసి పరుగు తీస్తాడు. నా చెల్లి ముఖం చూసి నిన్ను వదిలిపెడుతున్నాను అని ఆ విగ్గును తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అంజలి. తన దగ్గరికొచ్చిన అర్జున్ని చూస్తూ నవ్వటం ఆపేసి, వెళ్ళర్జున్, నాకు కూడా పొడవాటి విగ్గు తీసుకురా, నేను కూడా పెట్టుకునొస్తాను. నీకు మా అక్క పొడవాటి విగ్గు <laughs> సారీ జుట్టు అంటే చాలా ఇష్టం కదా అని అనగానే అర్జున్ అదిరిపడి,
అమ్మో వద్దొద్దు, నీకెలాంటి పొడవాటి జుట్టు వద్దు, ఇలాగే పొట్టిగా బాగుంది. నువ్విలాగే అందంగా ఉన్నావు కావ్య, నీకెలాంటి పొడవాటి జుట్టు వద్దు. I love you Kavya.
అని చెప్పి కావ్యాన్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు అర్జున్. అప్పుడు కావ్య తన మనసులోనే అక్క అంజలికి క్షమాపణ చెప్పుకుంది. కావ్య అర్జున్ హ్యాపీగా ప్రేమించుకుంటూ ఉంటారు.